కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి ఏరియా లీడర్ కృష్ణయ్య ఆదేశాలతో కోసిగి కౌతాల మంత్రాలయం మండలాల ప్రజలు ఎంతో సంతోషంగా పేద ప్రజలు జరుపుకోవడం ఆర్టీటి సంస్థ పేద ప్రజల కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది ఈ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని వారి సంతోషాన్ని చూడాలని వాళ్ల కాళ్లపై వాళ్ళు నిలబడుకొని మన సమాజంలో ఉన్న పేద గొప్ప అన్న అంతరాన్ని తగ్గించి సముచితమైన మరియు గౌరవప్రదమైన జీవితాలు చూడాలని డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ ఆర్డీటీ సంస్థను స్థాపించారు మన ఆర్డీటీ సంస్థ వ్యవస్థాపకుడి జయంతి ఈ ప్రాంతంలో పేదలు జరుపుకునే గొప్ప పండగ అని గ్రామాల లీడర్స్ ప్రజలు చెప్పడం జరిగింది ఈ కార్యక్రమంలో అదోని రీజనల్ డైరెక్టర్ శ్రీమతి సరస్వతి మాట్లాడుతూ డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ ఆశయం మనకున్న దానిలో కొంత తీసి మనకన్నా పేదలకు సహాయం చేయడానికి ముందుకు రావడం ఎంతో సంతోషించదగ్గ విషయం ఇలాగా అందరూ ఆలోచించి మనం ఒకరికి ఒకరు తోడుగా ఉండాలని రీజనల్ డైరెక్టర్ సరస్వతి తెలియజేయడమైంది అదేవిధంగా ఈ విరాళాలతో తల్లిదండ్రులు లేని పిల్లలను చదివించడం మరియు చెంచులకు న్యూట్రిషన్ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది కావున ప్రతి ఒక్కరూ మంచి మనసుతో ఆలోచించి భారతీయులకు భారతీయులు కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరడమైంది అదేవిధంగా ఏరియా ప్రోగ్రామ్స్ కోఆర్డినేటర్ బి కృష్ణయ్య మాట్లాడుతూ ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్దికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల సిడిఎస్ మెంబర్స్ ప్రజలు మరియు ఆర్టీటీ సంస్థ సిబ్బంది లైబ్రరీ ప్రాజెక్ట్ సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా మరింత సమాచారం అందచేయడానికి మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహాంతో అదోని రీజనల్ డైరెక్టర్ పార్వతి మరియు కోసికి ఏరియా టీం లీడర్ కృష్ణయ్య మాట్లాడబోతున్నారు చూస్తూనే ఉండండి మాత్ర ను మనం ప్రస్తుతానికి ఆర్డిటి సంస్థ కార్యాలయం మనం ప్రస్తుతానికి ఉన్నాం అయితే ఈరోజు ఆర్డిటి స్థాపించినటువంటి ఇన్సెట్ ఫెరేర్ గారు బర్త్డే సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఇండియా ఫర్ ఇండియా కార్యక్రమాన్ని కోసిగి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో మరి ఇన్సెట్ ఫెరేర్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభోగంగా జరుపుకున్నట్లు మనకి సమాచారం అందింది అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఈ కార్యాలయంలో ఆదున్ రీజనల్ డైరెక్టర్ సరస్వతి గారు ఉన్నారు మరి ఆమెతో మరి యొక్క ఇన్సెస్ ఫెరేర్ గారు మరి యొక్క పేద ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అనే అంశాన్ని ఆదున్ రీజనల్ డైరెక్టర్ అయినటువంటి సరస్వతి గారు ఉన్నారు ఆమెతో మరి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం చెప్పండి సరస్వతి గారు ఈరోజు మరి ఇన్సెస్ ఫెరేర్ గారు ఈరోజు జరుపుకున్నా అవును ఈరోజు డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి జన్మదిన వేడుకలు ఈ ఈ ఆదోని రీజన్ అంతా ఆరు వందల ఏడు గ్రామాల్లో మేము పనిచేస్తాము అన్ని చోట్ల కూడా ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు ముఖ్యంగా కొన్ని గ్రామాల్లో బాగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని పాలాభిషేకం కూడా చేస్తున్నారు కొన్ని గ్రామాల్లో హుండీలు తాము పొదుపు చేసుకున్న హుండీలన్నీ కూడా పగలగొట్టుకొని విరాళంగా ఇస్తున్నారు తనకంటే పేదవాళ్ళ కోసము సో ఈరోజు ప్రజలు ముఖ్యంగా వాళ్లే చైతన్యవంతులుగా వాళ్లే చేస్తున్నారు ప్రతి గ్రామంలోనూ లీడర్లు ర్యాలీ జరుపుకుంటున్నారు వాళ్ళ కాలనీలో వెళ్ళి స్పందించు సహాయం అందించు భారతీయుల కొరకు భారతీయులు అనే కార్యక్రమం ఈరోజు ఫాదర్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలోనూ ఇండియా ఫర్ ఇండియా అనే కార్యక్రమం బాగా విజయవంతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం యొక్క ముఖ్యం ఉద్దేశం ఏమంటే ఫాదర్ గారు అందరికీ చెప్తారన్నమాట సొసైటీకి మనం ఏదో ఒకటి సహాయం అని అదేవిధంగా మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి కష్టాల్లో ఉండే వ్యక్తుల్ని ఆదుకోవాలా సాటి మనిషిగా సహాయం చేయాలా మనకున్న దాంట్లోనే నిరుపేదలకు సహాయం చేయాలా అని ఒక గొప్ప అంశాన్ని అంటే మామూలుగా వంశపరంపరంగా తాతలు ముత్తాతలు ఆస్తులు ఇస్తుంటారు కానీ ఫాదర్ మాకేమిస్తున్నాడు అంటే సేవ చేసే గుణాన్ని ఇస్తున్నాడు ఆ ఫాదర్ ద్వారా ఇప్పుడు ఫాదర్ యొక్క పిలుపును అందుకొని ఇది ఇండియా ఫర్ ఇండియా అనేది ఒక ఉద్యమంగా గ్రామాల్లో ఈరోజు బాగా చక్కగా ఉంది చూసి చాలా సంతోషం సంతోషమవుతుంది అందరూ కూడా సుమారు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కుటుంబాలను బట్టి వాళ్ళకు తోచిన సహాయం అనేది హుండీల ద్వారా ఇస్తున్నారు సో ఈరోజు రీసెంట్గా ఇప్పుడే రెండు గ్రామాలను నేను సందర్శించి వచ్చినాను ఈ విధంగా చూస్తున్నప్పుడు హుండీల ద్వారా వాళ్ళు ఇచ్చిన విరాళము అంటే ఇది విరాళము అంటే ఇచ్చే మనసు అంటే స్పందించే మనసు ఇతరులకు సహాయం చేసే గుణం అనేది సాటి ప్రజల్లో చూస్తున్నందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఆర్డిటి సంస్థలో నేను పనిచేస్తున్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి ఈ జన్మదిన వేడుకల్లో మరి విరాళంగా ఇచ్చే వారు ద్వారా మరి ఈ విరాళాన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నారు మేడం ఈ విరాళాల్ని గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఎక్కువ ఇప్పటికీ మాకు పదహారు వందల ఎనభై ఎనిమిది మంది అనాథ పిల్లలు ఇప్పుడు వాళ్ళని ఐఎఫ్ఐ స్టూడెంట్స్ అంటారు వాళ్ళు చదువు దానికోసం ఖర్చు పెట్టుకున్నారు అదేవిధంగా శ్రీశైలం ప్రాంతంలో చెంచులు ఉన్నారు వాళ్ళకు చాలా తక్కువ రక్తహీనతతో ఉన్నారు అంటే రక్తహీనతతో బాధపడుతున్నారు జబ్బులు ఉన్నాయి ఎక్కువ టీవీ జబ్బులు వచ్చి చనిపోతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళకు న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అంటే అలసందలు పెసలు గంజి ఇట్లాంటి న్యూట్రిషన్ ప్రోగ్రామ్కి ఆ డబ్బును ఖర్చు పెడుతున్నాము ఇప్పుడు రాబో తరంలో ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ అవసరాలు ఏమున్నాయో ఈ డబ్బును వాళ్ళ కోసమే ఖర్చు పెట్టాలని సంస్థ నిర్ణయం తీసుకుంది అదేవిధంగా మరి కోసి ఏరియా టీమ్ లీడరు కృష్ణయ్య గారు ఉన్నారు చెప్పండి కృష్ణయ్య గారు ఈరోజు ఇన్సా పెరియర్ గారి పుట్టినరోజు రోజులు జరుపుకోవడం జరిగింది ఏ విధంగా జరుపుకున్నారు ముఖ్యంగా కౌతాలం కొసిగి మంత్రాలయం మండలం ప్రజలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరియు అదేవిధంగా ఈరోజు నూట ఐదవ జయంతి డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ గారిది మరి ఈ జయంతి సందర్భంగా కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పేద ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయేటువంటి మహోన్నతమైనటువంటి శక్తి డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెరర్ మరి ఈరోజు ఈ జయంతి సందర్భంగా ఈ రెండు స్టేట్లలో కానీ చాలా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా పేద ప్రజలు జరుపుకునేటువంటి పేదల పండగ ఇది గొప్ప పండగ ఈ పండగ సందర్భంగా ఫాదర్ విన్సెంట్ ఫెరర్ చేసినటువంటి ఆయన పడినటువంటి కష్టము ఎట్లుంటుందంటే పేద ప్రజలు ఇండ్లల్లోకి వచ్చి వాళ్ళ ఇండ్లల్లో ఉండి తిని అక్కడనే నిద్రపోయి వాళ్ళ కష్టాలను చూసి వీళ్ళ కష్టాలని ఎలాగైనా తీర్చాలి వీళ్ళ కష్టాలను నేను పాల్పంచుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఆర్డీటీ సంస్థని గొప్పగా స్థాపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి ఈరోజు మేము ఈ మండలాల్లో కూడా ఎంతో ఘనంగా జరుపుకోవడము జరిగింది గ్రామాల్లో ప్రజలందరూ కూడా వాళ్ళంతకు వాళ్ళే స్వచ్ఛందంగా ఉండీలు పెట్టుకొని ఉండీల ద్వారా పాదరి యొక్క ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఉండీల్లో వచ్చినటువంటి సహాయాన్ని వారికంటే పేదరికంలో బాధపడుతున్నటువంటి అనాథలు కావచ్చు వృద్ధులు కావచ్చు చెంచులు కావచ్చు వాళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టేదానికి సహాయం చేస్తూ ఉన్నారు మరి ఇంత గొప్ప మనసు అంటే స్పందించు సహాయం అందించు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల చేతులన్న గొప్ప నినాదాన్ని తీసుకొని ఉద్భవించినటువంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమమే ఈ సేవా ఉండి కార్యక్రమము కాబట్టి ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఎంతో ఘనంగా చేసుకోవడం జరిగింది అందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ భారతీయుల కోసం భారతీయుల కార్యక్రమంలో పాల్గొని ఆర్టీటి సంస్థతో కలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా అందరినీ ఈ విధంగా మరి వారికి సాయం చేస్తున్నట్లు మనకు సమాచారం ఆంధ్రన్యూస్తో బి అబ్రాహం కర్నూలు కోసిగి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆర్డిటి సంస్థ కార్యాలయం నందు